Welcome to V1 news Telangana. Nirmal జిల్లా ముదోల్ మండలం విట్టోలి తాండాకు చెందిన 15 మంది యువకులకు ఇన్స్టాగ్రామ్లో పరిచయంతో మోసం చేసిన నల్గొండ జిల్లాకు చెందిన గణేష్ అనే యువకుడు ఇన్స్టాగ్రామ్లో అమ్మాయిల పేరుతో ఐడి క్రియేట్ చేసుకుని ముదోల్ మండలం విట్టోలి తాండాకు చెందిన మహేందర్ అనే యువకుడితో పరిచయం చేసుకున్నాడు. మా అన్నయ్య నిజామాబాద్కు ఆఫీస్ పని మీద వస్తున్నాడు, అతనిని కలువు అని చెప్పి మహేందర్ను ఇన్స్టాలో ఫేక్ మెసేజ్తో మహేందర్ ఇంటికి వెళ్లిన గణేష్ అనే యువకుడు మహేందర్ ఇంటి వాళ్లతో మంచిగా మాట్లాడుతూ 4 నెలల నుండి మహేందర్ ఇంటి వద్ద ఉంటూ చుట్టుప్రక్కల వారితో స్నేహం చేసుకున్నాడు. పోస్టల్ శాఖలో ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి ఒక్కొక్కరి దగ్గర 20,000 రూపాయలు తీసుకుని హైదరాబాద్ తీసుకువెళ్లిన గణేష్ చాలా రోజుల నుండి గమనించిన బాధితులు గణేష్ యొక్క మోసం గురించి తెలుసుకొని గణేష్ను విట్టోలి తాండాకు పిలిపించి పోలీసులకు అప్పచెప్పిన బాధితులు.
నా పేరు పవార్ రాజేష్, విట్టోల్ తండా, నిర్మల్ డిస్టిక్. అయితే మా తమ్ముడు ఇతను మహేందర్ అని, ఇతను ఇన్స్టాగ్రామ్లో రీల్ చేస్తుంటే అతను ఏం పోయి మెసేజ్ చేసిండు, ఇన్స్టాలో కామెంట్ పెట్టిండు రీల్కి. కామెంట్ పెట్టగానే ఇతను మెసేజ్ చేసిండు, ఎవరు నువ్వు అంటే నేను అమ్మాయిని, సో అండ్ సో అమ్మాయిని అని చెప్పేసి అతన్ని లవ్ చేసుకుందామని ట్రాప్ చేసింది ఆ అమ్మాయి. అమ్మాయి అబ్బాయి తెలియదు. అయితే ఆ మెసేజ్ ఒకరోజు మెసేజ్ ఏం పెట్టింది, మా అన్న వస్తుండు మంచిగా చూసుకో అని చెప్పి పంపించింది. ఈడే మెసేజ్ పెట్టిందో అమ్మాయి పెట్టిందో తెలియదు. అయితే ఇతను వచ్చి 4 నెలలు ఉన్నాడు మా దగ్గరనే, తిన్నాడు పన్నాడు, మంచిగానే ఉన్నాం, ఫ్యామిలీ మెంబర్ లెక్క చూసుకున్నాం. తర్వాత అతను ఏం పోయి అలా ఆ ఇన్స్టా ఐడితోనే మెసేజ్ చేసిండు, ఏమని, నీకు నాతో పెళ్ళి కావాలంటే ఈ మా అన్న ఒక జాబ్ చూపిస్తాడు, అతను చెప్పిందే వింటారు మా వాళ్ళు, మా ఇంటోళ్ళు అన్న ఏం చెప్తే అదే వింటారు, నువ్వు ఏం చేయకపోయినా మా అన్న ఓకే అంటే మన పెళ్ళి జరుగుతుంది, కాబట్టి నువ్వు జాబ్ కావాలంటే మా అన్న చెప్పింది విను అని చెప్పేసి ఇట్లా ట్రాప్ చేసిర్రు. తర్వాత అతన్ని నమ్మి అయ్యా అందరం ఇతను నమ్మి అందరు అతను నమ్మి అందరం పైసలు ఇచ్చేసినాం.
ఎంత ఇచ్చారు?
మనిషికి 20-20 వేలు ఇచ్చినాం. ఇక 15 మంది వరకు ఉన్నాం. తర్వాత ఏం పోయి ఇక అయిపోయింది. ఇక రిజిస్ట్రేషన్ ఫామ్ నెంబర్ అని 10,000 తీసుకొని, తర్వాత ఏం పోయి జాబ్ వచ్చిందని 10,000 తీసుకొని 20,000 తీసుకుండు. తర్వాత అతను హైదరాబాద్ వెళ్ళేసి, పదండి మేము మీకు జాబ్ వచ్చింది కదా వచ్చేయండి, మేము జాయినింగ్ చేయిస్తా అని పిలిచి హాస్టల్ అక్కడ చైతన్యపురంలో హాస్టల్లో ఉంచి, తర్వాత ఏం పోయి ఈ రోజు కాదు రేపు, రేపు కాదు ఈరోజు జాయినింగ్ అని చెప్పేసి ఒక మేడంతో రోజు కాల్ చేయించి, ఇక ఆమె ఏం పోయి ఈరోజు కాదు రేపు, ఈరోజు ఆఫీస్ లీవ్ ఉంది, ఒకరోజు ఏం పోయి నేను చేసిండు.
ఓకే.
తర్వాత ఇట్లా అని ఇక మేము ఒకరోజు అందరం ఇక డిసైడ్ అయినాం, ఇది ఇట్లా ఫ్రాడ్ లెక్క ఉంది, ఇది ఇట్లా రోజు ఇట్లానే పోస్ట్పోండ్ అవుతుంది, అందరం కలిసి పోయి ఆఫీస్కి పోయి మాట్లాడదాం అని పోయినాం. పోతే ఆడ ఎవరు తెలియదు ఇతనికి, ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసు అని చెప్పిండు, మాకు తెలియదు ఏం చేయాలి. మేడంకి కాల్ చేస్తే ఇతనే మాకు చెప్పిండు, గణేషే చెప్పిండు నాకు ఇట్లా చెప్పమని అని చెప్పింది. అప్పుడు అర్థమైంది ఇతను ఫ్రాడ్ అని, అందుకని ఇక్కడ తీసుకొచ్చినాం విలేజ్కి.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.